Tata Group కొత్త చైర్మన్ Noel Tata, రతన్ టాటా వారసత్వంలో ఓ కొత్త అధ్యాయం. Hi friends, Kick Media YouTube channel కు స్వాగతం. మన భారతదేశంలో Tata Group గురించి తెలియని వారు ఉండరేమో. టాటా అనే పేరు వినగానే మనకు ముందుగా గుర్తొచ్చేది దేశం కోసం చేసిన ఎంతో గొప్ప సేవలు, ప్రపంచవ్యాప్తంగా వారి వ్యాపార సామ్రాజ్యం మరియు సామాజిక సేవకు నిబద్ధత. ఈ గొప్ప సంస్థకు పునాది వేయించిన ప్రముఖ వ్యాపార దిగ్గజం జామ్షెడ్జీ టాటా. అలా ఒక కుటుంబం నుండి పుట్టిన ఒక వ్యాపార సామ్రాజ్యం క్రమంగా విస్తరిస్తూ కోట్లాది మంది ప్రజలకు జీవనోపాధిని కల్పిస్తూ వారి జీవితాలను మెరుగుపరుస్తోంది. కానీ ఈ సంస్థకు అత్యంత ముఖ్యమైన నాయకుడుగా రతన్ టాటా వ్యవహరించారని ఎవరూ విస్మరించలేరు. ఇక ఇప్పుడు రతన్ టాటా గారు మరణించడంతో Tata Group ఒక కొత్త నాయకత్వం కోసం ఎదురు చూస్తుంది. ఎవరు ఈ బాధ్యతని చేపట్టనున్నారు? ఎవరికి ఈ మహోన్నతమైన సంస్థకు నాయకత్వం వహించే అవకాశం దక్కింది? ఈ ప్రశ్నలన్నీ ఇప్పుడు అందరికీ ఉత్కంఠం కలిగిస్తున్నాయి. ఇంత పెద్ద సంస్థను నడిపించగలవాడు ఎవరు? Tata Group ప్రస్థానంలో ఈ కొత్త మార్పు ఎలాంటి దిశలో నడుస్తుందో తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరూ ఆసక్తిగా ఉన్నారు. అదే సమయంలో ఈ ప్రశ్నలకు సమాధానంగా టాటా ట్రస్ట్ చైర్మన్ గా Noel Tata నియమితులయ్యారనే వార్త వినిపిస్తోంది. ఇంతకీ ఈ Noel Tata ఎవరు? ఆయన రతన్ టాటా వారసుడిగా ఎందుకు ఎంపికయ్యారు? ఆయనకు ఉన్న ప్రత్యేకత ఏమిటి? ఈ టాటా సామ్రాజ్యానికి సంబంధించిన మరొక అద్భుతమైన అధ్యాయం గురించి తెలుసుకోబోతున్నాం. ఇది కేవలం ఒక చైర్మన్ మార్పు మాత్రమే కాదు, ఇది టాటా కుటుంబంలో కొత్త నాయకత్వానికి పునాది వేసిన ఒక శకం. ఇంతకాలం టాటా గ్రూప్ ను రతన్ టాటా అత్యంత నిబద్ధతతో ముందుకు తీసుకెళ్లారు. అనేక విప్లవాత్మకమైన నిర్ణయాలు, ఆవిష్కరణలు మరియు సామాజిక సేవా కార్యక్రమాలు ఆయన కాలంలో జరిగినవే. ఇప్పుడు Noel Tata ఈ బాధ్యతలు తీసుకున్నారు. మరి ఆయన రాకతో Tata Group ఎలా ముందుకు సాగుతోంది? Noel Tata రతన్ టాటా లాంటి నాయకుని స్థానం దక్కించుకున్న ఆయనకు ఉన్న అనుభవం, విజన్ మరియు వ్యాపార దృష్టి ఏమిటి? ఇవన్నీ తెలుసుకునే సమయం వచ్చింది. అసలు మీకు Tata Group గురించి ఎంత తెలుసు? ఈ సంస్థకి ఉన్న విస్తారమైన సామాజిక బాధ్యత గురించి ఎప్పుడైనా ఆలోచించారా? టాటా సంస్థలు మన దేశ ఆర్థిక వ్యవస్థలో ఏ విధంగా ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయో మీకు తెలుసా?
ఈ సంస్థ యొక్క రాబోయే పద్ధతి ఎలా ఉండబోతుంది? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే ఈ అంతరంగంలో మరింత లోతుగా వెళ్ళవచ్చు. Tata Group అంటే కేవలం వ్యాపారం మాత్రమే కాదు, అది ఒక విధమైన సామాజిక నిబద్ధత కూడా. ఈ సంస్థ అనేక సామాజిక కార్యక్రమాలను చేపట్టి దేశంలో మార్పును తీసుకురావడానికి ఎంతో శ్రమిస్తుంది. ఇప్పుడు టాటా ట్రస్ట్ చైర్మన్ గా Noel Tata ఎంపిక జరగడం ఎంతో ముఖ్యమైన పరిణామం. ఇది Tata Group భవిష్యత్తుకు సంబంధించిన కీలకమైన నిర్ణయం. Noel Tata సోదరుడు రతన్ టాటా నుంచి పొందిన అనుభవం, వ్యాపారానికి సంబంధించిన అవగాహన, సామాజిక బాధ్యతపై ఉన్న నిబద్ధత ఇవన్నీ టాటా గ్రూప్కి చాలా కీలకమైనవి. మరి Noel Tata ఈ బాధ్యతను ఎలా చేపట్టబోతున్నారు? రాబోయే రోజుల్లో ఆయన నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ఇక Noel Tata గురించి మరింత వివరంగా మాట్లాడుకుందాం. ఆయన టాటా కుటుంబానికి చెందినవారే అయినా రతన్ టాటా గారి సోదరుడు అనే విషయం మనందరికీ తెలిసిన విషయం. కానీ ఆయన సామర్థ్యం గురించి ఎంతమందికి తెలుసు? ఆయన ఇప్పటికే Trent, Voltas, Tata investment corporation వంటి సంస్థలో కీలకమైన హోదాల్లో ఉన్నారు. ఆయన మేనేజ్మెంట్ స్కిల్స్ తో పలు కంపెనీల విజయానికి కారణమయ్యారు. ఇప్పుడు Tata Group మొత్తం మీద ఆయన తీసుకుపోయే నిర్ణయాలు ఎంతో ప్రాధాన్యత వహించబోతున్నాయి. ఇప్పటికీ టాటా ట్రస్ట్ Tata Group కార్యకలాపాలలో కీలకమైన పాత్ర పోషిస్తుంది. Tata Group కంపెనీలలో 66% వాటా టాటా ట్రస్ట్ దగ్గర ఉండటం, టాటా ట్రస్ట్ చైర్మన్ గా ఉన్న వ్యక్తి వ్యాపారంలో కీలక నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం కలిగి ఉంటారు. ఇది కేవలం ఒక సాంప్రదాయ మార్పు మాత్రమే కాదు, ఇది ఒక వ్యాపార సామ్రాజ్యానికి సంబంధించిన కీలకమైన బాధ్యత. Noel Tata గారి నాయకత్వంలో Tata Group ఎలా ముందుకు వెళ్తుందో చాలా ఆసక్తికరం. ఆయన తన వ్యాపార వ్యూహాలను ఎలా అమలు చేయబోతున్నారు? కొత్త పెట్టుబడులపై ఆయన దృష్టి ఎలా ఉండబోతుంది? కొత్త పరిశ్రమలోకి ప్రవేశించడానికి ఆయన వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి? ఇవన్నీ ప్రశ్నలకు సమాధానాలు రాబోయే రోజుల్లో మనం తెలుసుకోబోతున్నాం. ఈ మార్పు టాటా గ్రూప్ ను ఎలా ప్రభావితం చేయబోతుందో, రతన్ టాటా తరువాత Noel Tata తీసుకునే ప్రతి నిర్ణయం Tata Group భవిష్యత్తును ప్రభావితం చేసే అవకాశం ఉంది. అంతేకాకుండా Noel Tata సమాజంలో Tata Group పేరు నిలబెట్టడానికి ఎంతగానో శ్రమించే అవకాశం ఉంది. ఇక రాబోయే కాలంలో Tata Group పయనించిన దిశ ఎంతటి విప్లవాత్మకంగా ఉండబోతుందో చూడాలి.
Tata Group అంటే భారత పారిశ్రామిక రంగంలో ఒక దిగ్గజం. ఇది కేవలం వ్యాపారానికి పరిమితం కాని సామాజిక బాధ్యతలను కూడా ప్రధాన లక్ష్యంగా ఉంచిన సంస్థ. Tata Group ప్రయాణంలో ఎంతో మందిని ఉద్దీపించిన రతన్ టాటా గారు ఈ గ్రూప్ కు ఒక కొత్త వైఖరిని అందించారు. ఇప్పుడు ఆయన తరువాత Noel Tata గారు టాటా ట్రస్ట్ చైర్మన్ గా నియమితులవ్వడంతో Tata Group ముందుకు ఎలా పయనించబోతుందో అందరికీ ఆసక్తికరమైన ప్రశ్న. అలాగే Noel Tata గారి వ్యక్తిత్వం, ఆయన గొప్ప నాయకత్వ లక్షణాలు, ఆయన ఇప్పటి వరకు చేసిన కీలక నిర్ణయాలు అన్నీ కూడా ఈ ప్రస్థానంలో ఒక ప్రధాన పాత్ర పోషించాయి. ఆయన టాటా గ్రూప్ కు కొత్త వ్యూహాలను తీసుకురావడంలో ఎంతటి విజయం సాధిస్తారో తెలుసుకోవాలంటే ఈ ప్రయాణాన్ని మరింత లోతుగా తెలుసుకోవాల్సిందే. Noel Tata గారు వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేశారు. ఆయన రతన్ టాటా సవతి సోదరుడే అయినప్పటికీ ఆయనకున్న నాయకత్వ లక్షణాలు అతడిని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలబెట్టాయి. కుటుంబంలో మరొకరుగా కాకుండా టాటా గ్రూప్లో ఒక సత్యమైన నాయకుడిగా ఎదిగాడు అని పలువురు వ్యాపార వర్గాల్లో అభిప్రాయపడ్డారు. Noel Tata గారు తన వ్యాపార ప్రస్థానంలో పలు కీలక హోదాల్లో ఉన్నారు. ఆయన Trent, Voltas, Tata investment corporation వంటి కంపెనీలకు చైర్మన్ గా ఉండటంతో పాటు టాటా స్టీల్, టైటాన్ కంపెనీలకు వైస్ చైర్మన్ గా కూడా ఉన్నారు. ఈ అనుభవం ఆయనకు Tata Group మొత్తం మీద పట్టు సాధించేందుకు తోడ్పడింది. రాబోయే కాలంలో Tata Group భవిష్యత్తు. ఇప్పుడు Tata Group నాయకత్వంలో Noel Tata ఎలా మార్పులను తీసుకురాబోతున్నారు అనే ప్రశ్న ప్రతి ఒక్కరిని ఆలోచింపచేస్తుంది. ఆయన వ్యాపారంలో కొత్త పెట్టుబడులను తీసుకురావడానికి, టెక్నాలజీ ఆధారిత వ్యాపారాలకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఎంతో ఆసక్తిగా ఉన్నారు. Noel Tata ప్రధానంగా సాంకేతికత, ఆవిష్కరణలు వంటి అంశాలకు మరింత దృష్టి సారించే అవకాశాలు ఉన్నాయని పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. అంతేకాకుండా Tata Group సాంకేతికత ద్వారా ప్రపంచ వ్యాపారంలో మరింత స్థిరపడేందుకు కొత్త పథకాలను రూపొందించవచ్చు అని వ్యాపార వర్గాలు భావిస్తున్నాయి. రతన్ టాటా గారి ప్రస్థానంలో సామాజిక సేవా కార్యక్రమాలకు అత్యంత ప్రాధాన్యం ఉన్నట్టు మనకు తెలిసిందే. ఇప్పుడు Noel Tata కూడా అదే దారిలో ముందుకు వెళ్ళబోతున్నారా అనే ప్రశ్న ప్రతి ఒక్కరిని ఉత్కంఠకు గురిచేస్తుంది. Tata Group అనేక రంగాల్లో విస్తరించి ఉన్న సంస్థ కాబట్టి Noel Tata గారి వ్యూహాత్మక దృష్టి కీలకంగా మారబోతుంది. ఆయన టెక్నాలజీ, పరిశోధన, అభివృద్ధి వంటి రంగాల్లో మరింతగా పెట్టుబడులు పెట్టి టాటా గ్రూప్ను రాబోయే దశాబ్దంలో కొత్త ఎత్తులకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ ని చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.